Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ ఉదయకాలంన దేవుని సన్నిధిలో మనము మరొక మారు కూడి దేవుని వాక్యమును ధ్యానించడానికి, పెందలకడ ప్రార్థనలు చేసుకోవడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. ఈ దినము పునరుత్థాన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. మరొక నూతన పునరుత్థాన దినం. మరి గడిచిన వారమంతా కూడా కాపాడి ఈ దినాన మనల్ని చేర్చాడు దేవుడు. దేవునికి ఎంతో స్తుతులు స్తోత్రములు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ఎంత క్షేమంగా మనల్ని కాపాడాడు కదా. మరి దేవుడు మనల్ని అన్ని విధాలా నడిపిస్తూ మన యొక్క జీవితాలలో, మన ఉద్యోగ జీవితాలలో, కుటుంబ జీవితాలలో ప్రతి విషయంలో కూడా ఆయన యొక్క కాపుదలలో మనల్ని కాపాడుతూ నడిపిస్తున్నందుకు వందనములు. ఈ దినము దేవుడు మనకొక చక్కటి కృపావార్తనిచ్చాడు. ఏంటంటే యెషయా గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము, నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును నేను ఈ పట్టణమును కాపాడి రక్షించుదును. దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఇంత గొప్ప వాగ్దానము దేవుడు ఎవరికి ఇచ్చాడు అంటే ఇది హిజ్కియాకు. హిజ్కియా అనే రాజు తన జీవితంలో ఏ విధంగా మరి సమస్యలు ఎదుర్కొంటున్నాడు, ఏ విధంగా ప్రార్థనలు చేస్తున్నాడు, ఏ విధంగా దేవుడు అతనికి మరి వెంట వెంటనే జవాబులు ఇస్తున్నాడు. ఇది చూస్తే మనకు ధైర్యం రావాలి. ఈ వాక్యంను విన్నప్పుడు మనకు ధైర్యం రావాలి. ఎందుకంటే దేవుడు ప్రార్థనను ఆలకించిన వెంటనే మనకు జవాబిచ్చే దేవుడు. ప్రార్థనను ఆలకిస్తాడు, జవాబిస్తాడు. మరి హిజ్కియా ఎలాంటి వాడంటే నీతిమంతుడు, యథార్థవంతుడు. మరి దేవుని దేవుని చిత్తానుసారంగా నడుచుకున్నాడు. దేవుని దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలన్నీ కూడా అతడు చేయకుండా వాటిని ఆపివేసి మరి అన్యదేవతలకు మరి కొంతమంది ఇంకా పూజలు చేస్తూ ఉండగా, మరి బలులు అర్పిస్తుండగా వాటిని అన్నింటినీ కూడా ఆపి ఆపు చేసి వాటిని ఆ విగ్రహాలను తీసివేసి కొన్ని సంస్కరణ కార్యక్రమాలు చేశాడు. మరి ఆ విధంగా చేసినందువల్ల దేవుడు దేవుని దృష్టిలో అతడు నీతిమంతుడుగా ఉన్నాడు. మరి అతడు ధైర్యంగా ఈ మాట పలకగలుగుతాడనమాట. అంటే నేను దేవుని చిత్తానుసారంగా నడుచుకున్నాను అన్న ఒక ధైర్యం అతనికి ఉంది. అందుకే అతడు వెంటనే తనకి ఏ సమస్య వచ్చినా అతడు చూడండి, అతడు వెంటనే దేవుని మందిరానికి వెళ్తున్నాడు. ముందు ఇంతకు ముందు కూడా అంటే ఇంతకు మునుపే మనము చెప్పుకున్నాము, హిజ్కియా హిజ్కియా పైకి యుద్ధానికి వారు వచ్చారు. ఆ వచ్చి ఏదేదో మాట్లాడారు, యెహోవా దేవుణ్ణి దూషించారు, మరి కించపరిచారు, కించపరిచే విధంగా మాట్లాడారు. మరి రాజును చాలా హెచ్చరికలు చేసి మేము తప్పకుండా వచ్చి మేము నీ యొక్క దేశాన్ని నాశనం చేస్తాము అన్న రీతిగా వారు హెచ్చరించారు. అయితే ఈ లోపల వారు ఇక్కడ అక్కడి నుంచి వెళ్ళవలసి వచ్చింది. ఏదేమైనా తర్వాత మళ్ళీ కొద్ది రోజులకే మళ్ళీ వచ్చారు. మళ్ళీ ఎవరు వచ్చారంటే రబ్షాకే మన రబ్షాకే వచ్చాడు. హిజ్కియా దగ్గరికి అష్షూరు రాజు కూడా వచ్చాడు. అష్షూరు రాజు మరి ఏం చేశాడంటే అతడు హిజ్కియా యుద్ధకు దూతలను పంపాడు. దూతలకు పంపి ఒక లెటర్ రాసి పంపించాడు. ఏమనంటే, యూదారాజు హిజ్కియాతో ఇలా చెప్పుడి, యెరూషలేము అష్షూరు రాజు చేతికి అప్పగింపబడదు అని నువ్వు నమ్ముకుంటున్నావు కదా, నీ దేవుని పైన, నీ దేవుని చేత మోసపోవద్దు. అష్షూరు రాజులు సకల దేశములను బొత్తిగా నశింపజేశారు కదా, నువ్వు మాత్రం తప్పించుకుంటావా? నీ అస్సలు తప్పించుకోలేరు. ఏ దేవతల సహాయంలో అయినా ఎవరైనా తప్పించుకున్నారా? మరి మేము నీ దేవత, నీ దేవుడు యెహోవా దేవుడు ఏమాత్రపు వాడు, ఆయన చేతిలో నుంచి కూడా మీరేం తప్పించుకోలేరు. ఆయన చే ఆయన మమ్మల్ని మమ్ మా చేతిలో నుంచి ఆయన తప్పించలేడు అన్నట్లుగా చాలా గర్వంగా వాళ్ళు ఉత్తరం రాశారు. ఉత్తరం రాసి ఒక దూత చేత పంపించారు. అప్పుడు ఆ హిజ్కియా ఏం చేశాడంటే, రాజైన హిజ్కియా దూతల చేతుల నుండి ఉత్తరం తీసుకొని చదివి యెహోవా మందిరంలోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరిచాడంట. చూడండి, అతడు చేసిన పని ఏంటంటే ఎంత నమ్మకం, విశ్వాసం అతనికి. దేవుని సన్నిధిలో ఆ ఆ యొక్క ఉత్తరం అంటే సా సామాన్యంగా ఉత్తరము అంటే ఒక స్క్రోల్ మాదిరి ఉంటుంది కదా, మరి కాగితాల చుట్టలాగా ఉంటుంది. మరి ఆ చుట్టని దేవుని సన్నిధిలో విరిచి విప్పి పరిచాడంట. విప్పి పరిచాడు అంటే దేవుణ్ణి చూడమని చెప్తున్నాడు. దేవుని సన్నిధిలో మందిరంలోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరచి యెహోవా సన్నిధిని ఈ విధంగా ప్రార్థన చేశాడు. ఏ విధంగా ప్రార్థన చేశాడంటే, యెహోవా కెరూబుల మధ్యను నివసించుచున్న ఇశ్రాయేలు దేవా, భూమి ఆకాశములను కలుగజేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు. సైన్యములకు అధిపతివగు యెహోవా, చెవియొగ్గి ఆలకించుము. యెహోవా, కన్నులు తెరిచి దృష్టించుము. జీవము గల దేవుడవైన నిన్ను దూషించుటకై సన్హెరీబు పంపిన వాని మాటలను చెవిని పెట్టుము. యెహోవా, అష్షూరు రాజులు ఆ జనములను వారి దేశములను పాడు చేసి వారి దేవతలను అగ్నిలో వేసినది నిజమే. ఆ దేవతలు, ఆ రాజ్యముల దేవతలు నిజమైన దేవుడు కాక మనుష్యుల చేత చేయబడిన కర్రలు రాళ్ళు కానీ దేవతలు కావు. కనుక వారు వారిని నిర్మూ నిర్మూలం చేసిరి. యెహోవా, లోకమందున్న నీవే నిజముగా నీవే అద్వితీయ అద్వితీయుడవైన దేవుడవైన యెహోవా అని సమస్త జనులు తెలుసుకున్నట్లు అతని చేతిలో నుండి మమ్మను రక్షించుము అని ప్రార్థన చేశాడు. ఎంత గొప్ప ప్రార్థన కదండి. చాలా చిన్న ప్రార్థనే.
చాలా చిన్న ప్రార్థనే అయినప్పటికీ కూడా ఆ చిన్న ప్రార్థనలో కూడా ఎంతో విలువైనటువంటి మాటలు మాట్లాడాడు. అందుకే మనము మన ప్రార్థనలు విస్తారమైన మాటలు ఉండాలని దేవుడు కోరుకోవడం లేదు. కానీ మనం మాట్లాడే, మనం అడిగేవి చాలా సింపుల్గా, మనం చాలా కొద్దిగా ఉన్నా కూడా దేవుడు మన మాటలు వింటాడు. మన ప్రార్థనకు తప్పకుండా ఆయన జవాబిస్తాడు. ఆయన అంటున్నాడు, హిజ్కియా అంటున్నాడు, నిజమే వాళ్ళు అష్షూరు రాజులు వేరే వేరే దేశాల మీద యుద్ధానికి పోయినారు కదా. వారు ఎవరు? అగోజాను వారు, హారాను వారు, రెజెపులు, తెలషార్లో ఉండే ఏదెనీలు, వీరంతా నాశనం కాబడ్డారు. ఎవరి చేత అంటే అష్షూరు రాజుల చేత. కాబట్టి వాళ్ళను మేము నాశనం చేశాం కాబట్టి మిమ్మల్ని కూడా నాశనం చేస్తాము. మీ దేవుడేం పెద్ద గొప్ప దేవుడు కాదు. మీ దేవుని చేతి మీ దేవుడు మమ్మల్ని కాపాడ మా నుండి మిమ్మల్ని కాపాడలేడు అన్నట్లుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజమే, వాళ్ళ దేవతలైతే అన్య అన్య దేవతలందరూ కూడా వాళ్ళంతా కూడా నిజమైన దేవతలు కాదు. వాళ్ళు అసలు మనుషుల చేత చేయబడినటువంటి కర్రలు, రాళ్లే. కాబట్టి వాళ్ళు నాశనమైపోయారు. ఎందుకంటే వాళ్ళు నిజమైన దేవ దేవుళ్ళు కారు. మరి తండ్రి అయిన దేవుడు మరి యెషయా గ్రంథంలోనే ఒక చోట చెప్పారు కదా, వాళ్ళు కళ్ళుండి కూడా చూడలేవు, చెవులుండి కూడా వినలేవు, నోరుండి కూడా మాటలేడలేని విగ్రహాలు అవన్నీ కూడా. మరి అలాంటి విగ్రహాల చేతులలో ఆ విగ్రహాలు ఎలాగ కాపాడతారు? వీళ్ళని కాపాడలేరు. కాబట్టి వాళ్ళు నాశనం అయిపోయారు. మన దేవుడు అలాంటి దేవుడు కదా, కాదు కదా. అందుకే ప్రభువా, నీవైతే నిజముగా నీవే అద్వితీయ దేవుడవైన యెహోవా, నీవైతే భూమి ఆకాశం కలగజేసిన దేవుడవు, నీవే సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు. కాబట్టి నువ్వు సైన్యములకు అధిపతి యెహోవావు కదా. మరి మా ప్రశ మా యొక్క ప్రార్థనకు తప్పకుండా జవాబు తండ్రి. ఈ సమస్త జనులు కూడా తెలుసుకోవాలి. అది అతని యొక్క ముఖ్యమైన ఉద్దేశం. ఎందుకంటే అష్షూరు రాజులు వీరంతా కూడా అన్యులు, వారికి దేవుడు తెలియదు. అంటే వింటున్నారు కానీ ఆయన యొక్క నిజమైనటువంటి తత్వాన్ని, దేవుని యొక్క నిజమైనటువంటి రూపాన్ని కానీ వారికి తెలియదు. నిజమైనటువంటి లక్షణాలు వారికి తెలియదు. నిజంగా దేవుడు రక్షిస్తాడు అనేది వారికి అర్థం కాలేదు. కాబట్టి నిజంగా నువ్వే నిజమైన దేవుడవు, నీవు సజీవుడమైన దేవుడవు, నీవు మా ప్రార్థనలు ఆలకిస్తావు, మా ప్రార్థనలకు నువ్వు తప్పకుండా జవాబిస్తావు, నీవు నిజమైన దేవుడవు, నీవు తప్ప ఎవరూ లేరని వాళ్ళందరూ తెలుసుకోవాలి ప్రభువా, వాళ్ళందరూ తెలుసుకోవాలి. కాబట్టి నువ్వు తప్పకుండా మమ్మల్ని అతని చేతిలో నుంచి రక్షించు. నువ్వు ఎప్పుడైతే రక్షిస్తావో అప్పుడు వాళ్ళందరూ తెలుసుకుంటారు నీవే నిజమైన దేవుడవు, నీవే అద్వితీయుడమైన దేవుడవు అని తెలుసుకుంటారు అని అతడి ప్రార్థన. ఎంత గొప్ప ప్రార్థన.
ఆ విధంగా మనం కూడా చేయగలుగుతున్నామా? మనము ఎలాంటి పరిస్థితులలో ఉన్నామో, ఎలాంటి సమస్యలలో ఉన్నామో, ఒక్కొక్కసారి మనకు అను అనుకూలం కాని ఆర్డర్స్ వస్తాయి. మరి ఆ ఆర్డర్స్ కూడా తీసుకువెళ్ళి ఇలాగే మనం దేవుని సన్నిధిలో పరిచి మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రభువా, నాకు విరోధంగా ఏర్పడినటువంటి ఈ ఆర్డర్స్ యేసునామంలో మరి మీరు బాగు చేయగలరు, అంటే రివర్స్ చేయగలరు, ఆ ఆర్డర్స్ని రివర్స్ చేయగలరు, చట్టాలను మీరు చేతిలోకి తీసుకోగలరు. ఎస్తేరు రాణి ఉన్న ప్ర టైంలో ఏ విధంగా చట్టాలను మీరు మార్చారు ప్రభువా, మరి ఆ విధంగా మార్చగలిగిన శక్తిమంతులు తండ్రి, ఆ విధంగా మా జీవితంలో చేయమని ఆయనను అడగొచ్చు. కోర్టు ఆర్డర్స్ కానీ, మరి మనకు విరోధంగా మరి ఎవరైనా తప్పుడు అన్యాయమైనటువంటి తీర్పులు కానీ, అన్యాయమైనటువంటి ఆర్డర్స్ కానీ, అన్యాయమైనటువంటి ఏవైనా పత్రి పత్రికలు కానీ, మరి పేపర్స్ కానీ, మరి కొంతమంది అయితే మనకు వ్యతిరేకంగా ప్యాంప్లెట్స్ వేస్తూ ఉంటారు, అలాంటివి కానీ, లేకపోతే విరుద్ధంగా మరి ఈ ఫోన్లలో మన గురించి చెడుగా వచ్చే వార్తలైనా ఏవైనా సరే మనం దేవుని సన్నిధిలో పెట్టి మనం ప్రార్థన చేసి, ప్రభువా వీటిని రివర్స్ చేయండి, వీటిని మీరు తీసివేయండి, వీటిని కంప్లీట్గా తొలగించండి, వీటన్నిటిలో నుంచి కూడా మమ్మల్ని రక్షించండి, వీటి నుంచి వచ్చే అపనింద నుంచి, వీటి నుంచి వచ్చే అవమానాల నుంచి, వీటి నుంచి వచ్చే నిందల నుంచి మమ్మల్ని కాపాడండి, రక్షించండి. మాకు జరగబోయే ఏ నష్టమైనా, ఒకవేళ మన ఉద్యోగ జీవితంలో మనకు ఏదైనా నష్టం కలుగుతుందేమో, దానివల్ల మనకు ఏదైనా ఉద్యోగం పోయే పరిస్థితి వస్తుందేమో, లేకపోతే మనము ఉద్యోగంలోంచి సస్పెండ్ అయ్యే పరిస్థితి వస్తుందేమో, ఏదైనా అలాంటివి ఏదైనా ఉంటే ప్రభువా మమ్మల్ని కరుణించమని దేవుని సన్నిధిలో మనం అడగాలి. అదేవిధంగా మరి కుటుంబాలలో పరిస్థితికి కూడా జవాబిచ్చే దేవుడు. మరి ఈ దినము ఈ హిజ్కియా రాజుకు మరి దేవుడు ఎలాంటి జవాబిచ్చాడో తెలుసా? ఎంత అద్భుతమైన జవాబంటే, వారందరినీ నేను ఖచ్చితంగా వాళ్ళని బలహీనులుగా చేసేస్తాను, వాళ్ళందరూ కూడా అసలు నీ దగ్గరికి రానే రారు, నీ దగ్గరికి ఏదైనా అంటే యుద్ధం చేయడానికి రానే రారు, వాళ్ళు ఏదో రంకెలు వేస్తున్నారు కానీ వాళ్ళు ఏ వాళ్ళు చేసే రంకెలు అవన్నీ కూడా నాకు నా చెవులలో ఉన్నాయి, నాకు వినిపించాయి, నేను విన్నాను. అయితే నేను వాళ్ళనందరినీ కూడా కంట్రోల్ చేయగలను, నేను కంట్రోల్ చేస్తాను. నువ్వు వాళ్ళంతా గర్వించారు, గర్వించి నన్ను తిరస్కరిస్తున్నారు, గర్వించి దూషిస్తున్నారు, నేను పరిశుద్ధ దేవుణ్ణి కదా, అయినా వారు భయం లేకుండా ఆ విధంగా తిరస్కరిస్తున్నారు. అయితే నేను వాళ్ళను వాళ్ళకి ఏ విధంగా ఏ విధమైన జవాబు ఇవ్వాలో నాకు తెలుసు, మీరేం దిగులు పడొద్దండి. అతని పట్టణంలోనికి రాడు, ఒక మీద ఒక బాణమైనా ప్రయోగింపడు, ఒక కేడమైన కేడమునైనా కూడా దానికి కనపరచడు, దాని ఎదుట ముట్టడి దిబ్బ కూడా కట్టడు. ఈ పట్టణం లోపలికి రాకుండానే తాను వచ్చిన మార్గముననే తాను తిరిగి వెళ్ళిపోతాడు. ఇదే యెహోవా వాక్కు. నేను ఎందుకు ఈ పట్టణాన్ని నేను తప్పకుండా కాపాడుతాను, ఎందుకంటే నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును నేను ఈ పట్టణమును కాపాడి రక్షించుదును. ఎందుకంటే దేవుడు దావీదుకు వాగ్దానం ఇచ్చాడు కదా, దావీదు యొక్క సింహాసనాన్ని నేను స్థిరంగా ఉంచుతానని చెప్పాడు. కాబట్టి ఆ వంశానికి సంబంధించినటువంటి ఈ సింహాసనాన్ని నేను తప్పకుండా రక్షిస్తాను, ఈ పట్టణంను కాపాడి రక్షిస్తాను నా నిమిత్తం. అంటే నాకున్నటువంటి అద్వితీయమైనటువంటి నా యొక్క మహిమను, నా యొక్క ఔన్నత్యాన్ని నేను కాపాడుకోవాలి, నా గొప్పతనాన్ని వారికి చూపించాలి కదా, నేను నిజమైన దేవుడిని వారికి చూపించాలి కదా, నేను నిజమైన దేవుడని నేను తప్ప ఇంకెవరు కూడా లేరు అని వారు గ్రహించగలిగేలాగా నేను చేస్తాను అని దేవుడు నా నిమిత్తము నా సేవకుడైన దావీదు నిమిత్తము నేను ఈ పట్టణమును కాపాడి రక్షిస్తాను అని వారికి వాగ్దానం ఇచ్చాడు. ఆ తర్వాత జరిగిందేమంటే వారు యెహోవా దూతనే బయలుదేరిందంటండి. ఎంత అద్భుతం కదా! యెహోవా దూతనే బయలుదేరి అంటే యెహోవా పక్షంగానే యెహోవానే యుద్ధం చేశాడు హిజ్కియా పక్షంగా. ఆయన దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో లక్ష ఎనభై ఐదు వేల మందిని మొత్తెను. ఉదయంన లేవగా అందరూ వారందరూ మృత కళేబరములుగా పడి ఉన్నారంట. ఎంత అద్భుతమైన విషయం! ఎంత అద్భుతంగా దేవుడు మనల్ని కాపాడతాడు అన్నది మనకు ఈ ప్రార్థనల ద్వారా తెలుస్తుంది. ఈ ప్రార్థనలు మనం చదివే కొద్దీ మనకు ధైర్యం రావాలి. ఈ ప్రార్థనలు చదివే కొద్దీ మనకు కాన్ఫిడెన్స్, దేవుని పట్ల విశ్వాసం ఇంకా అధికం కావాలి. అందుకే ప్రార్థనా జీవితం అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కలిగి ఉండాలి. మనది మనం అనుకుంటాం చాలా చిన్నది అనుకుంటాము, కానీ చిన్నదైనా సరే పెద్దదైనా సరే కొన్ని మనం అనుకుంటాము, అయ్యో మరి ఆ జడ్జి గారు తీర్పు కూడా ఇచ్చేశారు, ఇంకా నేనేం చేయగలను అని అనుకుంటాం. కానీ మనకు తెలీదు ఆ తీర్పును రివర్స్ చేయగలడేమో. మనకు వచ్చిన ఆర్డర్స్, సస్పెన్షన్ ఆర్డర్స్ మనకు తెలియకుండానే మనం అమాయకులమైనా కూడా, మనం తప్పు చేయకపోయినా కూడా మనల్ని మనల్ని ఏదో ఇబ్బంది పెట్టడానికి మనము మన సమస్యలను చూడకుండా మన సమస్యల కంటే చాలా గొప్ప దేవుణ్ణి మనం చూడాలి. దావీదు గొల్యాతును చూడలేదు, గొల్యాతు వెనుక ఉన్న దేవుణ్ణి చూశాడు, దేవుని గొప్పతనాన్ని చూశాడు, దేవుని బలాన్ని చూశాడు, దేవుని శక్తిని చూశాడు. సైన్యములకు అధిపతి యెహోవా అని ఈయనకు పేరు. మరి అలాంటి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మరి మనల్ని కాపాడలేడా ఆయన? ప్రతి సమస్య నుంచి ఆయన మనల్ని కాపాడలేడా? సమస్తం ఆయనకు సాధ్యమే.
మనము అనుకునేది అంటే ఇది కాదేమో అనే పరిస్థితి అంటూ ఏది కూడా లేదు. దేవుడు సమస్తమును చేస్తాడు. ఎంత గొప్ప దేవుడు మనకున్నాడు కనుక మనం ధైర్యంగా విశ్వాసంగా మనం జీవించవచ్చు. ఆయన అంతేకాదు, ఆయన ఇంకా ఒక అద్భుతమైనటువంటి వాగ్దానం కూడా దేవుడు వారికి ఇస్తున్నాడు, హిజ్కియాకు ఇస్తున్నాడు. ఏంటంటే, ఈ సంవత్సరమందు దాని అంతటా అదే పండు ధాన్యమును, రెండవ సంవత్సరమందు దాని నుండి కలుగు ధాన్యమును జీవిస్తారు భుజిస్తారు. మూడవ సంవత్సరంన మీరు విత్తనము విత్తి చేలు కోస్తారు, రా ద్రాక్ష తోటలు నాటి వాటి ఫలము అనుభవిస్తారు అని చెప్తూ ఉన్నాడు. అంటే వాళ్ళు వేయరంట. హిజ్కియా హిజ్కియాకు దేవుడు చెప్తున్నది ఏమంటే, ఈ సంవత్సరం అంతా దానంతకు తానే అదే పండుతుందంట. అంటే అది ఎంత, అది ఎలాగ సాధ్యం? మొదట్లో దేవుడు సృష్టించినప్పుడు అది సాధ్యమైంది కదా. ఆ తర్వాత అందరూ వ్యవసాయం మొదలుపెట్టిన తర్వాత అందరూ విత్తనాలు విత్తిన తర్వాతనే మరి మొలుస్తున్నాయి కదా, పంటలు పండుతున్నాయి. కానీ దేవుడు చెప్తున్నాడు, ఈ సంవత్సరం అందు దానంతట అదే పండు ధాన్యము అంటున్నాడు. అంటే మరి దేవుడే మరి విత్తనాలు వేస్తాడేమో, అందుకే ఆ విధంగా పండుతుంది. లేకపోతే అది ఎలా సాధ్యమవుతుంది? మనుషులకైతే అది సాధ్యం కాదు. దానంతట అది పండదు. దానంతట అది ఒకవేళ ఒకవేళ ఒకటి అర ఎక్కడైనా ఒకటి ఒక్కొక్క మొక్కనో రెండు మొక్కలు మొలవచ్చేమో, కానీ పంట పండడం అనేది సాధ్యమే కాదు. దేవుడు అంత గొప్ప అద్భుత కార్యాలను హిజ్కియా జీవితంలో చేశాడు. ఆయన ఆనాడు చేశాడు, ఈనాడు కూడా చేస్తాడు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు ఆయన. నీవు నేను కూడా అడిగితే ఆయన తప్పకుండా చేస్తాడు. మనం ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన చేస్తాడు అనే విశ్వాసం, ఆయన వలన అవుతుంది అనే విశ్వాసం నమ్మితే నమ్మిన వానికి సమస్తము సాధ్యము. మరి మనం నమ్మాలి. నమ్మితే తప్పకుండా అది సాధ్యమవుతుంది. ఇలాంటి గొప్ప ధన్యత మనకు కలదు. ఎందుకంటే అలాంటి గొప్ప సజీవుడైన దేవుని మనం కలిగి ఉన్నాం. ఇలాంటి దేవుని సన్నిధిలో మన మన అవస్ మన యొక్క అవసరతలు, మన యొక్క సమస్యలు, మన అనారోగ్యమైన ఏదైనా కూడా ఆయన చేతిలో పెట్టొచ్చు. ఆయన మనకు తప్పకుండా జవాబిచ్చి మనల్ని కాపాడే దేవుడు, రక్షించే దేవుడు, బాగు చేసే దేవుడు, సమస్తము మనకు సమస్తమైన ఈవులను అనుగ్రహించే దేవుడు, శత్రువుల నుంచి ఏ విధమైనటువంటి అపాయము మనకు కలగకుండా కాపాడేటువంటి దేవుడు. మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి ప్రార్థన చేద్దామా? దినం పునరుత్థానమై దినమై ఉండగా ఆయన సన్నిధిలో మనం చేరతాం కదా. ఆయన ఆరాధనలో పాల్గొనడానికి మనం సిద్ధపడదాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, రాజులకు రాజా, ప్రభులకు ప్రభా, సైన్యములకు అధిపతి దేవా, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము. సర్వాధికారి తండ్రి ప్రభా నాయనా, సర్వ సృష్టిని సృష్టించినటువంటి దేవుడు ప్రభా, భూమి ఆకాశమును కలుగజేసిన దేవుడు తండ్రి, అద్వితీయ దేవుడు ప్రభా, నీకే స్తోత్రములు తండ్రి. సకల రాజ్యములకు, లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు మా ప్రభా తండ్రి. సమస్తమైన అధికారము నీ చేతులలో ఉన్నది. ఏ అధికారులు ఈ లోకంలో ఉన్న వారందరూ కూడా నీ చేతులలో ఉన్నారు, నీ కంట్రోల్లో ఉన్నారు నాయన. దేవా, నీకు వందనములు, స్తోత్రములు. ఇదే కాలమున నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభా తండ్రి, మేము నీ సన్నిధిలో నాయన ప్రార్థిస్తుండగా మా మొరలు ఆలకిస్తున్నారని నమ్ముతున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా తండ్రి. మరి హిజ్కియా రాజు చేసినటువంటి ప్రార్థనను బట్టి నీకు వందనాలు. ఆ విధమైనటువంటి ప్రార్థనలు చేయడానికి మాకు కూడా అలాంటి ప్రేరేపణ దయచేయండి ప్రభా నాయన. ప్రార్థనా విధానం ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది ప్రభా. మా మా జీవితాలలో మేము కూడా నిన్ను ప్రార్థిస్తున్నాం. మాకున్న సమస్యలన్నీ నీ చేతులలో పెడుతున్నాము, నీ ఎదుట పెడుతున్నాం ప్రభా. అవును ప్రభా, ఈ లోకంలో ఈ మా యొక్క జీవిత జీవితంలో, మా ఉద్యోగ జీవితాలలో కానీ, కుటుంబ జీవితాలలో కానీ ప్రభానైనా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి మేము మా సమస్యలను నీ ఎదుట పెడుతున్నాం తండ్రి. మీరు తప్పకుండా మా ప్రతి సమస్యను తీరుస్తారు, ప్రతి సమస్యకు జవాబిస్తారు, ప్రతి సమస్య నుంచి మాకు విడుదల యేసునామములో కలుగుతుందని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి ప్రభా, ప్రతి విధమైన వ్యాధులతో బాధపడే వారికి స్వస్థత కలుగుతున్నందుకు వందనములు మా తండ్రి దేవా. సమస్యల నుంచి విడుదలనిస్తున్నందుకు వందనములు ప్రభా నాయన. ఇచ్చిన ఇవ్వబడినటువంటి ఆర్డర్స్ రివర్స్ అవుతున్నందుకే వందనములు. వ్యతిరేకంగా ఇవ్వబడిన ఆర్డర్స్ అన్నీ కూడా రివర్స్ అవుతున్నందుకే వందనములు తండ్రి. మా ప్రభా, ఎంతమంది అయితే అన్యాయంగా అక్రమంగా నైనా మరి కేసులలో ఇరుక్కున్నారో, లేకపోతే సమస్యలలో ఇరుక్కున్నారో అవన్నీ కూడా యేసునామములో రివర్స్ అవుతున్నందుకే వందనములు ప్రభా. నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. అధికారుల మనసులను మార్చగలిగిన దేవుడు, చట్టములను మార్చగలిగినటువంటి శక్తిమంతుడైన దేవుడు మా తండ్రి, మాకందరికీ మీరే ప్రొటెక్షన్ అయి ఉంటుండగా నీకు వందనాలు. అవును, మా జీవితాలలో మాకు ప్రతి విషయంలో కూడా మీరే ప్రొటెక్షన్, మాకు ప్రతి విషయంలో మీరే కాపుదల, మీరే మాకు మా పక్షంగా యుద్ధం చేయవారు, మీరే మా పక్షంగా వాదించువారు, మీరే మా పక్షంగా సమస్తం చేయగలిగిన గొప్ప దేవుడు తండ్రి, నీకే వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రతి పరిస్థితి కూడా మీరే ఎరిగిన దేవుడు తండ్రి. ఈ ఉదయ కాలంలో ప్రభా పునరుత్థాన దినము తండ్రి, మేము నీ సన్నిధిలో చేరి ఆరాధించడానికి సిద్ధపడుతున్నాము, కుటుంబాలుగా చేరుతున్నాము దేవా. మా సమస్యలన్నీ నీ సన్నిధిలో పెడుతున్నాము మా ప్రభా. అక్కడ మరి ఆరాధనలో అందరితో కలిసి సంతోషంగా ఆరాధించడానికి మాకు గొప్ప బాధ బా భాగ్యం ఇచ్చినందుకు స్తోత్రము. మా తండ్రి, మేమందరం కూడా వెళ్ళడానికి కృప చూపించండి. ఏ కుటుంబంలోనైనా అనారోగ్యంతో ఉన్న వారుండి వారు రాలేని పరిస్థితి ఉన్నట్లయితేనైనా వారిని దయచేసి స్వస్థపరిచి క్షేమంగా నడిపించండి. మా తండ్రి, మరి అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. లేవలేని స్థితిలో ఉన్న వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఎంతమంది సంతానం కొరకు నీ ఎదుట ప్రార్థిస్తున్నారో, తమ హృదయాలను కుమ్మరించుకుంటున్నారో వారికి తప్పకుండా జవాబు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారు నీ సన్నిధిలో అడుగుతున్నారు, వారికి కూడా మీరు తప్పకుండా జవాబిస్తున్నందుకు వందనాలు. ఉద్యోగాల కొరకు అడుగుతున్నటువంటి వారికి తప్పకుండా ఉద్యోగం అనుగ్రహించండి. అప్పుల బాధ నుంచి విడుదల, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ప్రతి రిపోర్ట్ కూడా నాయన, మరి హాస్పిటల్లో రిపోర్ట్స్ వచ్చి ఉంటాయి నాయన, నెగటివ్ రిపోర్ట్ వచ్చిందని, చెడు వార్త ఉన్నదని వచ్చినటువంటి ఆ రిపోర్ట్స్ని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. ఏ సునామంలో వాటిని రివర్స్ చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు కంప్లీట్గా బాగు చేయగలిగిన శక్తిమంతుడు మా తండ్రి దేవా. ఆ వ్యాధి లేదని, అది తప్పుగా వచ్చిందని రివర్స్ చేయగలిగిన శక్తిమంతుడు దేవా. ప్రతి పరిస్థితిని కూడా మీరు బాగు చేయగలిగిన శక్తిమంతుడు. పనిచేయని కిడ్నీలు పనిచేయనట్లుగా సహాయం చేయగలిగిన దేవుడు. గుండె పనిచేయనట్లుగా, గుండె తీరు సరి సరి సరిగా ఉండినట్లుగా, ఆపరేషన్ అవసరం లేకుండా నాయనా మీరు కృప చూపించండి. మా తండ్రి దేవా, ఎంతమంది నాయనా ప్రభా భయంకరమైన సమస్యలతో, అనారోగ్య సమస్యలతో ఉన్నారు, వారికి అందరికీ మీరే స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి కలుగునుగాక ప్రభా. ప్రతి కుటుంబంలో మరి సమస్యలు తీసివేయండి. ఎంతమందినైనా మనస్పర్ధలతో, భయంకరమైన బాధలతో విడుదల మరి ప్రభా విడిపోయే స్థితిలో ఉన్నటువంటి భార్యాభర్తలను దయ ఉంచి మీరు కనికరించి కాపాడి వాళ్ళను ఒక చోట ఉంచండి దేవా. కలిసి ఉండినట్లుగా సహాయం చేయండి. వారి హృదయాలను మార్చండి. సమాధానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, అలాంటి కుటుంబాలు నీ సన్నిధిలో ఉన్నాయి, వారిని మీరు దయచేసి ఆదరించి వారిలో మార్పును తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. ఐక్యమనే ప్రేమ అనే బంధంతో ఐక్యంగా నాయన వారిని బంధించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే స్తోత్రములు నాయన. మరి ఇక్కడ ఎక్కడెక్కడైతే నాయన ప్రభా నీ పరిచర్య జరుగుతున్నదో అక్కడంతా మీరుండండి తండ్రి. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించండి. నీ వాక్యం ప్రకటిస్తున్నటువంటి దైవ సేవకులను మీరు ఆశీర్వదించండి ప్రభా. వారి నోటిని మీ బూరగా వాడుకొనండి. అందరికీ కూడా వాక్యం ప్రకటించబడాలి ప్రభా. వాక్యం అంగీకరించి ప్రతి ఒక్కరు కూడా నిన్ను తెలుసుకొనిలాగున ప్రభా, హృదయాలు బ్రద్దలయ్యేలాగా ప్రభా, ప్రతి హృదయాన్ని తాకేలాగా వారి సందేశాలు ఉండునట్లుగా సహాయం చేయండి. ఎవరెవరైతే ఇంకా నిన్ను అంగీకరించలేదో వారందరూ కూడా వాక్యం చేత పట్టబడుటకు సహాయం చేయండి ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాము. దుర్వ్యసనాలకు బానిసలైన వారికి యేసునామములో విడుదల కలిగించుము. ఇంకా అనేకమైన పాపములలో చిక్కుకున్నటువంటి వారిని, బానిసత్వంలో ఉన్నటువంటి వాళ్ళను, మరి సాతాను బంధకాలంలో ఉన్నటువంటి వారికి యేసునామంలో విడుదల కలుగును గాక. తండ్రి దేవా, పరిచర్యలో పాల్గొంటున్నటువంటి, సహాయపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ప్రతి సంఘాన్ని మీరు లేవనెత్తండి. ప్రతి సంఘాన్ని అద్భుతంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. సమస్త దీవెనలు ప్రతి ఒక్కరిపైన కుమ్మరించి అందరూ కూడా సంతోషంతో సమాధానంతో ఇండ్లకు చేరినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. ఇది దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను కూడా దీవించి వారికి అందరికీ నైనా గడిచిన సంవత్సరం అంతా చేసిన మేలులను బట్టి వందనాలు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడినైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.